తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కోర్టు బాట పడుతున్నారు. ఆయన ఇటీవల ఏదైతే 2011లో రైల్ రోకో కార్యక్రమంలో పాల్గొన్నాను, అందుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని ఏదైతే కోర్టు ఉత్తర్వులు వచ్చిందో దీనిపైన ఆయన కోర్టుకు వెళ్ళారు. ఆ తర్వాత ఆ రైల్ రోకో కార్యక్రమంలో తను పాల్గొనలేదు, తన పేరుని అనవసరంగా చేర్చారని వివరణ ఇస్తూ ఆయన పిటిషన్ దాఖలు చేసుకున్నారు. దానిపైన హైకోర్టు స్పందించింది. కేసీఆర్ హాజరు కావాల్సిన అవసరం లేదు అనే కోణంలో స్టే ఇచ్చిన పరిస్థితి కూడా కనిపించింది. దీంతో విచారణకు కేసీఆర్ హాజరు కావాల్సిన అవసరం లేదనే సంకేతాలు వెలువడ్డ నేపథ్యంలో ఇదే కేసుని వచ్చే నెల 18కి వాయిదా వేసింది హైకోర్టు. ఇదిలా ఉంటే ఇక రెండో విషయంలో కూడా, రెండో అంశంలో కూడా కేసీఆర్ హైకోర్టు బాట పడుతున్నారు. ఇక విద్యుత్ తెలంగాణలో విద్యుత్ కొనుగోలు విషయంలో అవకతవకలు జరిగాయంటూ కాంగ్రెస్ పార్టీ జస్టిస్ నర్సింహారెడ్డి కమిషన్ వేసింది. ఈ కమిషన్ని రద్దు చేయాలి, ఈ కమిషన్ ఎదుట తాను హాజరు కావాల్సిన అవసరం లేదు, అన్నీ పారదర్శకంగానే చేశాను, ఎక్కడ కూడా ఒక్క రూపాయి అవినీతి జరగలేదు, కొనుగోళ్ల విషయంలో అంతా క్రిస్టల్ క్లియర్గా ఉంది అనే కోణంలో ఇటు కేసీఆర్ హైకోర్టు బాట పట్టారు. ఈ విచారణ నుంచి తనను తప్పించాలనే కోణంలో ఆయన హైకోర్టుకు అప్పీల్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీనిపైన హైకోర్టు త్వరలోనే విచారణ చేపట్టనుంది. ఎలాంటి తీర్పునిస్తుందనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇదే విద్యుత్ కొనుగోలు విషయంలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. తక్కువగా వచ్చే విద్యుత్తును వదిలేసి ఎక్కువ డబ్బులు వెచ్చించి విద్యుత్ కొన్నారు. ఇంతకాలం గత 10 ఏళ్లుగా ఇదే వ్యవహారం జరిగింది. దీంట్లో చాలా వరకు కమిషన్లకి ఇటు దోహదం చేసింది ఈ ఒప్పందాలు అనే కోణంలో కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా ఈ వ్యవహారాన్ని తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో అసెంబ్లీలో కూడా ఎమ్మెల్యేగా ఉన్న రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో విద్యుత్ కొనుగోలు విషయంలో ఏం జరిగింది, ఎక్కడ లోపం జరుగుతోంది, నాణ్యమైన విద్యుత్ కొనుగోలు విషయంలో ఎంత పర్ యూనిట్కి ఎంత కొంటున్నారు అనే కోణంలో ఆయన లెక్కలు బయటపెట్టే ప్రయత్నం చేసినప్పటికీ అప్పటి అసెంబ్లీ ఆయనకంత అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యుత్ కొనుగోలు విషయంలో సమగ్ర అవగాహన ముఖ్యమంత్రి ఉంది కాబట్టి ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏం తప్పు జరిగింది, ఎక్కడ దీంట్లో కమిషన్లకి ఇటు దారి అడుగులు వేశారు అనే కోణంలో ఆయన సమగ్ర సమాలోచనలు చేసి జస్టిస్ నర్సింహారెడ్డి కమీషన్ వేయడం జరిగింది. ఈ కమిషన్ ముందుకి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రావాలి, ఆయన వివరణ ఇవ్వాలి, కమిషన్ అడిగే ప్రశ్నలకు కూడా ఆయన సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ హైకోర్టు మెట్టు ఎక్కిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక హైకోర్టులో ఆయన తాను విచారణకి హాజరు కావాల్సిన అవసరం లేదు, అన్నీ పారదర్శకంగానే చేశాను, దీనిపైన ఒక సమగ్ర తీర్పు కూడా ఇవ్వాలనే కోణంలో అప్పీల్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక చూడాలి, రైల్ రోకో విషయంలో సానుకూల నిర్ణయం వచ్చినట్లే, తీర్పు వచ్చినట్లే ఈ జస్టిస్ నర్సింహారెడ్డి కమీషన్ విషయంలో కూడా హైకోర్టు కేసీఆర్కి అనుకూలంగా తీర్పిస్తుందా, మరెలాంటి తీర్పిస్తుంది అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది.